Hi friends, welcome to Swetha Vantillu. ఈరోజు హైదరాబాద్ స్టైల్లో bagara rice ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి, టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక whole garam masala, one tablespoon షాజీరా వేసి ఫ్రై చేసుకోవాలి. మసాలా ఇలా ఫ్రై అయ్యాక నాలుగైదు పచ్చిమిర్చి ఇలా కట్ చేసి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా ఫ్రై అయ్యాక రెండు మీడియం సైజు ఉల్లిపాయలను ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకుందాం. ఉల్లిపాయలు ఇలా ఫ్రై అయ్యాక టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇలా ఫ్రై అయ్యాక సన్నగా కట్ చేసిన కొత్తిమీర, సన్నగా కట్ చేసిన పుదీనా వేసి మొత్తం మిక్స్ అయ్యేలా ఫ్రై చేసుకుందాం. మొత్తం ఇలా ఫ్రై అయ్యాక రైస్ని వేసుకుందాం. నేను ఇక్కడ బాస్మతి రైస్ని తీసుకున్నానండి. మీరు కావాలంటే నార్మల్ రైస్నైనా తీసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకుందాం. ఈ బాస్మతి రైస్ని అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఒక గ్లాస్ బాస్మతి రైస్కి ఒకటిన్నర గ్లాస్ వాటర్ పడుతుందండి. ఇప్పుడు వాటర్ని యాడ్ చేసుకుందాం. వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని మొత్తం కలుపుకుందాం. ఇప్పుడు మూత పెట్టి ఇరవై నిమిషాలు ఉడికించుకుందాం. ఇరవై నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకుందాం. చూసారా, రైస్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇలా పొడి పొడిగా ఉంటేనే మనకి రైస్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. బగారా రైస్ని చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఇలా. ఈ బగారా రైస్ని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. ఇప్పుడు మటన్ కర్రీతో సర్వ్ చేసుకుంటే ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే Hyderabad style bagara rice ready. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.